నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బుధవారం వివిధ శాఖలపై సమీక్ష నిర్వహించారు. హోంశాఖ, రవాణా, యువజన సర్వీసుల శాఖలపై ఆయన సమీక్షించారు. అలాగే రాష్ట్రంలోని శాంతి భద్రతలు, మహిళల రక్షణపై చర్చలు జరపాలని తెలిపారు. ఆసుపత్రిలో గొడవలు జరగకుండా తీసుకోవాల్సిన ప్రత్యేక భద్రతపై సీఎం సమీక్ష నిర్వహించడం జరిగింది. A P anti narcotic task force బలోపేతంపై కూడా చంద్రబాబు సమీక్షించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హోంశాఖపై సమీక్ష జరిపారు. ఈ సమావేశానికి హోంమంత్రి అనిత, డీజీపీ ద్వారకా తిరుమలరావు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య క్రైమ్ రేటు నలభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం పెరిగిందని అధికారులు వివరించారు. మహిళలపై నేరాలు ముప్పై ఆరు శాతం, పిల్లలపై క్రైమ్ నూట యాభై రెండు శాతం, మిస్సింగ్ కేసులు ఎనభై నాలుగు శాతం, సైబర్ క్రైమ్ నేరాలు నూట ముప్పై నాలుగు శాతం పెరిగాయని వివరించారు. గంజాయి, డ్రగ్స్ నివారణ, సైబర్ క్రైమ్ కి అడ్డుకట్ట వేయాలని, టెక్నాలజీ వాడకం, పోలీస్ శాఖ బలోపేతం వంటి అంశాలపై రివ్యూలో చర్చించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఈ రోజు ఎమ్మెల్సీగా ప్రమాణం చేశారు. మండలి చైర్మన్ మోషేన్ రాజు తన ఛాంబర్లో బొత్స సత్యనారాయణతో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా బొత్సను అభినందించారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా వైఎస్ జగన్ ను కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానిక సంస్థల శాసనమండలి సభ్యునిగా ఎన్నికైన అనంతరం ప్రమాణ స్వీకారం చేసే ముందు వైఎస్ జగన్ ను బొత్స కలవటంతో ఆయన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుంభా రవిబాబు, ఎమ్మెల్యేలు are Matsyalingam, Visweswararaju, Visakha Z P chairman Jalli Subhadra, మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, గుడివాడ అమర్నాథ్, బోడి ముత్యాల నాయుడు, ముత్తంశెట్టి శ్రీనివాసరావు, కారుమూరి నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, అదీప్ రాజు, భాగ్యలక్ష్మి, కడుబండి శ్రీనివాసరావు, తిప్పల నాగిరెడ్డి, శోభ హైమావతి, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, పలువురు ఉత్తరాంధ్ర సీనియర్ నేతలు పాల్గొన్నారు. ఏపీ శాసనమండలి ప్రతిపక్ష నేతగా బొత్స సత్యనారాయణ నియామకమయ్యారు. ఫ్లోర్ లీడర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు మండలి చైర్మన్ కు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి లేఖ రాశారు. బొత్సను శాసనమండలి పక్ష నేతగా నిర్ణయిస్తూ పార్టీ నుంచి అధిష్టానం లేఖ ఇవ్వనుంది. బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం తెలిసిందే. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి ప్రభుత్వం దూరంగా ఉండటంతో వైసీపీ నుంచి బొత్స సత్యనారాయణ మాత్రమే బరిలో ఉన్నారు. ఈ క్రమంలో ఆయనే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంతో మండలి చైర్మన్ మోషేన్ రాజు తన ఛాంబర్లో ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శాసనసభ సెక్రటరీ జనరల్ ప్రసన్న కుమార్, సూర్యదేవర, సంయుక్త కార్యదర్శి ఎం విజయరాజు పాల్గొన్నారు.
ప్రముఖ సాగునీటి రంగ నిపుణులు, రిటైర్డ్ అధికారి కన్నయ్య నాయుడిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సన్మానించారు. వెలగపూడి సచివాలయంలో కన్నయ్య నాయుడికి శాల్వా కప్పి జ్ఞాపిక అందజేసి అభినందించారు. వరద పోటుతో ఇటీవల తుంగభద్ర జలాశయ పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయింది. ఈ విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు సమస్యను పరిష్కరించేందుకు కన్నయ్య నాయుడికి ఫోన్ చేసి అక్కడికి వెళ్లాలని కోరారు. పరిస్థితిని గాడిన పెట్టేందుకు ఎంతో శ్రమించిన కన్నయ్య నాయుడు వరద ప్రవాహం ఉధృతంగా కొనసాగుతున్న సమయంలోనే ఏపీ, కర్ణాటక అధికారుల సహకారంతో స్టాప్ లాగ్ గేటు విజయవంతంగా అమర్చారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బారుకి బుధవారం విన్నపాలు వెల్లువెత్తాయి. ఉండవల్లిలోని నివాసంలో ఇరవై తొమ్మిదో రోజు ప్రజా దర్బారుకి మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చి తమ సమస్యల్ని విన్నవించారు. వృద్ధాప్య, వితంతు, దివ్యాంగ పెన్షన్ అందించాలని, వైద్యానికి ఆర్థిక సాయం చేయాలని, భూ కబ్జాదారుల్ని తరిమివేయాలని, సొంతింటి కల నెరవేర్చాలని, విద్యా ఉద్యోగ సమస్యల్ని పరిష్కరించాలని మంత్రి నారా లోకేష్ ని కలిసి విజ్ఞప్తి చేశారు. ఆయా విన్నపాలను పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.
కంప్యూటరైజ్డ్ ఆధునిక పరికరాలతో పరిశుభ్రమైన వాతావరణంలో ప్రతిరోజు లక్షల మందికి అక్షయ పాత్ర ద్వారా ఆహార పదార్థాలను అందిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్పష్టం చేశారు. ఐదు మండలాలకి అక్షయ పాత్ర ద్వారా పేద విద్యార్థులకి మిడ్ డే మీల్ అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. మంగళగిరి తెనాలి రోడ్లో హరే కృష్ణ మూమెంట్ అక్షయ పాత్ర కేంద్రీకృత వంటశాలని గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. టిఫిన్స్, భోజనాలకు వినియోగించే కూరగాయలు, ఆహార పదార్థాల తయారీ, భోజనాల పనితీరుని పరిశీలించి తెలియజేశారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న మిడ్ డే మీల్స్, అన్న క్యాంటీన్లని ప్రోత్సహించే దాతలు ముందుకు వస్తే క్యాంటీన్లని విస్తరించవచ్చని స్పష్టం చేశారు.
Is I D Mumbai state. Is Sudha actually two thousand ఫోర్లో three one seven schools, total five mandals madam. Mangalagiri, Thullur, Tadepalli, Duggirala, Tenali, ఈ ఫైవ్ మండల్స్ మనం ప్రజెంట్ ఇస్తున్నాం మేడం, త్రీ సెవెంటీ స్కూల్స్.
ఇవాళ ఇక్కడ గుంటూరు జిల్లాలో మంగళగిరిలో ఉన్న అక్షయ పాత్ర కిచెన్ ని సందర్శించడం జరిగింది. మనకి జిల్లాలో ఇక్కడ ఈ కిచెన్ నుంచి దాదాపు ఐదు మండలాలు, మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న మూడు మండలాలు, తెనాలి, తర్వాత తుళ్ళూరు, ఈ మండలాలందరికీ కూడా ఈ కిచెన్ నుంచే మనకి పిల్లలకి మిడ్ డే మీల్ అనేది సర్వ్ చేస్తున్నారు. ఇది కాకుండా మనకి ఇప్పుడు రీసెంట్ గా మనం పదహారో తారీఖు నుంచి స్టార్ట్ చేసిన జిల్లాలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్స్ కి కూడా ఇక్కడ నుంచే త్రీ టైమ్స్ మీల్స్ కూడా జరుగుతుంది. ఈ కిచెన్ అనేది fifty seventh kitchen of Akshaya Patra. ఈ కిచెన్ లో దాదాపు ఒక లక్ష మందికి డైలీ వండగలిగిన కెపాసిటీ ఉంది. సో ఇక్కడ వాళ్ళు రైస్ కానీ పప్పు సాంబార్ కానీ సెపరేట్ గా ఎక్కడెక్కడ కుకింగ్ చేస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా చూడడం జరిగింది. తర్వాత విడిగా వాళ్ళకి వెజిటబుల్స్ కట్ చేయడం కానీ, క్లీన్ చేయడం కానీ, దాన్ని పీల్ చేయడం కానీ ఇలాంటివి కూడా దీనికి కూడా ఈ ఇండస్ట్రియల్ కిచెన్ లో లేటెస్ట్ టెక్నాలజీతో మెషిన్స్ అనేది ఇన్వెస్ట్ చేసి ఆ ప్రాసెస్ కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ తగ్గించి చేస్తున్నారు. సిమిలర్లీ చట్నీస్, పికిల్స్ ఇలాంటి స్మాల్ స్మాల్ వాటికి కూడా వాళ్ళు కర్రీస్ ఇలా చేయడానికి కూడా అన్నా క్యాంటీన్స్. మనకి జిల్లాలో ప్రస్తుతం గుంటూరు మున్సిపల్ ఏరియాలో ఏడు క్యాంటీన్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మంగళగిరిలోను మూడు క్యాంటీన్స్, తెనాలిలోను మూడు క్యాంటీన్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా కూడా మనకి కొన్ని క్యాంటీన్స్ అనేది తెనాలిలోను, పొన్నూరు, ఇంకా గుంటూరు అర్బన్ లో కూడా ఎక్స్ట్రా అనేది టేకప్ చేస్తున్నాం. ఈవెన్ ఎంటీఎంసీ ఏరియాలో కూడా ఎక్స్ట్రా టేకప్ చేస్తున్నాం, పెంచే అవకాశం ఉంది.
మేడం, సండే అన్నా క్యాంటీన్ అనేది క్లోజ్గా ఉంటుంది.
మనకి యూజువల్లీ అంటే అన్నా క్యాంటీన్ ఎయిమ్ అనేది వర్క్ వర్క్కి వెళ్ళే వాళ్ళకి అవకాశం అనేది ఇస్తున్నాము. బట్ మనకి అండ్ ప్రస్తుతం ఇదంతా కూడా ఇంకా ప్రొసీజర్ అంతా కూడా స్ట్రీమ్ లైన్డ్ గా డోనర్స్ ద్వారా వెళ్తుంది. సో మనకి వచ్చే డొనేషన్స్ ని బట్టి దీన్ని బట్టి వీలైతే అది ఉంటే అప్పుడు గవర్నమెంట్ అలా కూడా డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
జిల్లాలో కొంతమంది విలేజ్లో.
విలేజ్ లో అంటే విలేజ్ లో అన్నా క్యాంటీన్ పెట్టడానికి ఇంకా మనకి ఏమి గైడ్ లైన్స్ రాలేదు, చూద్దాం డిమాండ్ ని బట్టి మనకి ఏదైనా ఉంటే.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని చౌడవరం రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో మౌలిక వసతులు కల్పించడానికి తగిన చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు ఇంజనీరింగ్ అధికారుల్ని ఆదేశించారు. బుధవారం కమిషనర్ చౌడవరంలోని రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో తాగునీటి సరఫరా, పారిశుద్ధ్య పనుల్ని పరిశీలించి అధికారులకి తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. చౌడవరం రాజీవ్ గృహకల్పలో నివసించే ప్రజలకి నగరపాలక సంస్థ నుంచి మౌలిక వసతులు కల్పించాలని తెలియజేశారు. గృహకల్ప బ్లాకుల పరిసరాల్లో పిచ్చి మొక్కలు పెరిగి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, రెండు రోజుల్లో చుట్టూ ఉన్న జంగిల్ క్లియర్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. పర్యటనలో E E Kondareddy, A E Ravikiran, sanitary inspectors Subbarao, సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఎవరున్నారు? ఎంఈటీసీ శానిటేషన్. ఇంకెవరున్నారు ఈ సెక్రటరీ పరిధిలో? చేసిన తర్వాత రెహమాన్ ఎక్కడున్నాడు? రెహమాన్ వచ్చి
లేరు సార్, కలెక్టర్ గారు.
రెహమాన్ తరఫున సలాం
ఓకే సార్.
వేసేసి వేసేసిన తర్వాత మళ్ళా ట్యాప్ వాటర్ ఇస్తున్నారు. ఇక్కడ ఏమి కలెక్ట్ చేయట్లేదు వాటర్.
ఇది చెబుతున్నా పట్టించుకోవట్లా. మోటార్లు లేవు, ఎండిపోయినాయి పూర్తిగా. మూడు మోటార్లు మొన్న నెలలో మూడు మోటార్లు ఎండిపోయినాక మీకు కంప్లైంట్ ఇచ్చినాక తర్వాత వచ్చింది.
ఎమ్యూనిటీస్ ఎవరు ఇక్కడ?
సార్
ఏంటి వాటర్ ప్రాబ్లం?
సార్ వాటర్ వచ్చేసి గ్రౌండ్ వాటర్ కొంచెం ఫోర్స్
బోర్లు ఎండిపోయినాయి సార్,
ఏ ఎవరు
తక్కువ సరే.
నాలుగు బోర్లు లేవు ఇప్పుడు ప్రస్తుతానికి.
చెప్పండి.
మొత్తం పన్నెండు బోర్లు ఉన్నాయి సార్. రెండు బ్లాక్ రెండు ఉంటాయి. రెండు.
ఆర్వీఆర్ దగ్గర దగ్గరలో ఒకటి పడింది కానీ అది కూడా చెప్పలేము అంటున్నారు. అసలు మంచిది పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ దాకా వెళ్ళాం.
ఇప్పుడు
ఇప్పుడు ఉన్నాయన్నీ దగ్గరికి two fifty three hundred feet అండి. ఇప్పుడు అంతే సార్, టూ ఫిఫ్టీ దాకా ఉన్నాయి.
అంతే సార్. ఒక టెన్ మినిట్స్ వచ్చాక అయిపోతున్నాయి సార్.
టెన్ మినిట్స్కే అయిపోతుంది.
వెంటనే ట్రిప్ అయిపోతుంది
ఎన్ని ఆరు పని చేస్తున్నా?
ఆరు
సార్. ఇప్పుడు మూడు పని చేస్తున్నాయి సార్. మూడింటికి ఎస్టిమేట్ పెట్టారు సార్ మోటార్లకి.
ఓకే, అదే
వచ్చే
కొత్త డీపెనింగ్ అది ఫైవ్ హండ్రెడ్ కొత్తగా పెట్టేదానికి ఫైవ్ హండ్రెడ్ పెట్టాం సార్.
డీపెనింగ్ వచ్చే ఎట్లా తాగుతా నీళ్ళు వస్తాయా?
తెల్లగా సున్నం
కంప్లైంట్లు వచ్చినాయి కానీ వాళ్ళని కోతులు పట్టి వెళ్ళడం పంపిస్తామని చెప్పి పంపించారు.
కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో వైద్య విద్యార్థినిపై జరిగిన హత్య ఘటనకి నిరసనగా జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్ వద్ద నుంచి కొత్త బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ బొమ్మ వద్ద వరకు కూడా జనసేన నాయకులు శాంతియుత క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం చిల్లపల్లి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆడపిల్లల సంరక్షణ గురించి అనేక సందర్భాల్లో తెలియజేశారు. కూటమి ప్రభుత్వంలో ఆడపిల్లలకి పూర్తి రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మంగళగిరి నియోజకవర్గ నాయకులు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, కార్యదర్శులు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
కఠినంగా శిక్షించాలి. వెంటనే మహిళలపై అత్యాచారం చేసిన వారిని తీయాలి. వెంటనే No safety, no safety, no safety. We want
డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్ని విచక్షణారహితంగా విచక్షణ కోల్పోయి అక్కడ అని మరి ఎలాంటి భద్రత ఉందో మాకైతే తెలియటం లేదు. ఒక ప్రాణాలని కాపాడే డ్యూటీ డాక్టర్, మహిళా డాక్టర్ని విచక్షణారహితంగా అత్యాచారం చేసి చంపేసి ఈ రోజుకి పదకొండు రోజులైంది. ఈ రోజు వరకు మరి పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ మరి ఏం చర్య తీసుకుందో మాకైతే అర్థం కావట్లేదు. నిజంగా ఇలాంటి వాళ్ళని అంటే నేను ఈ సొసైటీలో అనకూడదు అనకూడదు అనవచ్చో తెలియదు కానీ ఇమ్మీడియట్లీ అలాంటి అలాంటి వ్యక్తుల్ని షూట్ చేసేయాలి గవర్నమెంట్. అంటే అంత దారుణంగా ఆ యొక్క న్యూస్ చూస్తా ఉంటే నిజంగా ఎంతమంది ప్రాణాలు సొసైటీలో ప్రాణాలు కాల్పలే కాపాడే మహిళా డాక్టర్లు ఇంత పదకొండు రోజులైనా కానీ ఇంతవరకు వాళ్ళ మీద చర్యలే లేవు. మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం జనసేన పార్టీ తరఫున, అలాగే మా ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు చెప్తా ఉంటారు పవన్ కళ్యాణ్ గారు మహిళల భద్రతకి ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉంటారు. అలాంటిది ఒక మహిళా డాక్టరే ఈ రోజున సభ్య సమాజం సిగ్గుదించుకునేలా సిగ్గు తలదించుకునేలాగా ఈ రోజున పశ్చిమ బెంగాల్లో జరిగిన ఈ ఘటన మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండించి మహిళలంతా కూడా మేము వచ్చి ఈ రోజున కొవ్వొత్తుల ర్యాలీ పాల్గొని ఒక నిరసన కార్యక్రమం. ఎందుకంటే ఎంత అంటే ఎంత చేసినా ఆ బాధ
అండి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ రోజున స్వతంత్ర దినం ఈ వారంలో జరిగిన దుర్ఘటన ఇది చాలా బాధాకరం. మేము ఇక్కడ నిలబడి దీనికి నిరసన తెలియజేయడం కూడా చాలా దురదృష్టకరం అన్నమాట. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారండి, అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా తిరిగినప్పుడే మా దేశానికి స్వాతంత్రం వచ్చినట్లు అని చెప్పారు. కానీ ఆ అమ్మాయి ఒంటరిగా పని లేకుండా ఏం తిరగలేదండి. ఆర్జీ గారు అనే హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్ ముప్పై ఆరు గంటలు ఆమె వైద్యం చేసి, వైద్య వృత్తి చేసి, అప్పుడు రెండు గంటలకు అర్ధరాత్రి భోజనం చేసి నిద్రిస్తూ రెస్ట్ తీసుకోవడానికి సెమినార్ హాల్కి వెళ్తే ఆ అమ్మాయిని తెల్లవారుజాముకి విగత జీవిగా పడింది. ఇప్పటి వరకు ఏ ఎవరు చేశారు, ఏం చేశారు, అతి దారుణాతి దారుణంగా నిజంగా చాలా బాధాకరం. ఇప్పుడిప్పుడే సామాన్య కుటుంబాల నుంచి వైద్య విద్య అభ్యసించి వైద్య వృత్తిలోకి వస్తున్న ఈ తరుణంలో నిజంగా చెప్పాలంటే మా ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు అమ్మాయి ఒక డాక్టర్, అలాగే మా అక్కగారు మా అక్కగారు వాళ్ళ అమ్మాయి ఒక డాక్టర్.
ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందనగా అందరూ చేయూతని ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు పోరాడాలని అందరినీ వేడుకుంటున్నాం. అమ్మాయిని తలుచుకుంటేనే బాధాకరంగా ఉంటుందండి. మీరందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.